ఇప్పటి వరకు మనం చూసుకుంటే pawankalyan గారితో పెట్టుకున్న వాళ్ళు ఇప్పుడు దాకా కూడా కాలబేరానికి వచ్చిన వాళ్ళే. ఎందుకంటే pawankalyan గారి ఫ్యాన్స్ ఆ విధంగా ఉంటుందన్నమాట. pawankalyan గారి మీద ఈగ వాళ్ళ కానీ ఫ్యాన్స్ ఊరుకోదు. ఈ విషయం మన ఆంధ్ర ప్రజలకు కానీ తెలంగాణ ప్రజలకు కానీ అందరికీ తెలుసు. ఎందుకంటే pawankalyan గారు ఫ్యాన్స్ బేస్ చాలా ఎక్కువ. ఎవరు కూడా తప్పు విధంగా తప్పు కామెంట్లు చేసినా కానీ pawankalyan గారి గురించి ఫ్యాన్స్ ఊరుకోరు అన్నమాట. కావాలని కెలుక్కుంటే అసలే ఊరుకోరు. ఇప్పుడు రీసెంట్లీగా కోనసీమలో జరిగిన విషయం గురించి తెలంగాణ నేతలు, ముఖ్యంగా కాంగ్రెస్ నేతలు కావాలని కెలుక్కొని మరీ కొట్టించుకున్నట్టు అయిందన్నమాట. ఇప్పుడు దాని గురించి చెప్తున్నది ఇదంతా కూడా ఎందుకు అలాగా కాలబేరానికి వచ్చారు, అసలు ఎవరు pawankalyan గారినే క్షమాపణ చెప్పాలి బహిరంగంగా అన్న వ్యక్తులే మన ఆంధ్రాకు వచ్చి మరీను pawankalyan గారు ఎటువంటి క్షమాపణ చెప్పక్కర్లేదు, ఏదో సరదాగా అన్న మాట అనే విధంగా ఆ మాటలోకి వచ్చిన వ్యక్తి ఎవరు అనే విషయం మనం పూర్తిగా ఈ వీడియోలో చివరిదాకా తెలుసుకుందాం. చివరిదాకా నాతో ఉండండి, అప్పుడు మీకు క్లియర్గా అర్థమవుతుంది. ముఖ్యంగా చూసుకుంటే తెలంగాణ కాంగ్రెస్ నేతల్లోని సినిమాటోగ్రఫీ మంత్రి అయినటువంటి కోమటిరెడ్డి వెంకటారెడ్డి, అదేవిధంగా ఇంకా చా ఒక ఇద్దరు ముగ్గురు ఉన్నారన్నమాట. వీళ్ళు కూడా చాలా దురుసుగా ప్రవర్తించారు. pawankalyan గారు బహిరంగంగా తెలంగాణ ప్రజల ముందు క్షమాపణ చెప్పాలి, అప్పుడే మేము pawankalyan గారి సినిమా ఆడనిస్తాం, లేకపోతే ఆడనివ్వం అని చెప్పి సీరియస్ వార్నింగ్ అయితే ఇచ్చారు. ఈ సీరియస్ వార్నింగ్ ఎలా ఉందంటే ఇంకా ఆ ఆ వార్నింగ్లు విన్న తర్వాత ప్రజలందరూ కూడా అరే వీళ్ళు అన్నది కరెక్టే కదా, అది అమ్మ ఇప్పుడు pawankalyan గారు సినిమా ఆడనివ్వరేమో మరి ఎలా మరి అనే విధంగా ఉందన్నమాట. ప్రజలు pawankalyan ఫ్యాన్స్కి అయితే విపరీతమైన కోపం వచ్చింది, అంత రెచ్చగొట్టిన మాటలు అయ్యి. pawankalyan అయితే ఫ్యాన్స్ అయితే ఇంక ఊరుకోలే. ట్విట్టర్లోని విపరీతమైన దాడులు చేశాడు కోమటిరెడ్డి వెంకటరెడ్డి మీద, మామూలు కాదు. ఆయన మంత్రి అయినా కానీ ఎవరైనా కానీ ఊరుకోకుండా విపరీతమైన బూతు పదార్థాలతో అయితే వాళ్ళు దాడులు చేశారు. ఇంకా ఏం చేస్తారు, తప్పక సినిమాటోగ్రఫీ మంత్రి అయినటువంటి కోమటిరెడ్డి వెంకటరెడ్డి తెలంగాణ మంత్రి మన andhrapradesh రీసెంట్గా ఆయన వచ్చారన్నమాట. రీసెంట్గా ఎందుకు వచ్చారంటే మన తెలంగాణలోని గ్లోబల్ సదస్సుకి మన చంద్రబాబు నాయుడు గారిని ఇన్వైట్ చేస్తున్నారు. ఆ ఇన్వైట్ చేసిన సందర్భంగా అయితే ఆంధ్ర వచ్చారు. ఆంధ్ర వచ్చినప్పుడు కొంచెం ప్రెస్ మీట్ ఏదో అయింది విలేకరుల దగ్గర అయితే, మీరు మరి pawankalyan గురించి ఆ మాట అన్నారు కదా, మరి దాని గురించి ఏంటి క్షమాపణ చెప్పని పక్షంలో మీరు ఏం చేయాలనుకుంటున్నారు, మీరు అన్న మాటలకు మీరు కట్టుబడి ఉంటారా అని చెప్పి విలేకరు అడిగేదేవుడికి కాలబేరంగా వచ్చి మాట్లాడాడు. ఆయన ఎలా మాట్లాడాడంటే, అవన్నీ ఎన్నెన్నో అనుకుంటామండి, అవన్నీ పట్టించుకుంటారా మీరు, అవన్నీ మామూలు రాజకీయాలు అనే విధంగా అయితే ఆయన ఇంకా ఆయన ఇంకా నేను ఇవన్నీ సరదాగా నేను కూడా సరదాగా అన్న మాటలే, ఇవన్నీ పట్టించుకోవద్దు, ఇవన్నీ ఉత్తుత్తు మాటలు అనే విధంగా కాలు బేరానికి వచ్చే విధంగా ఆయన ఆ విలేకరు ఎదురుగా మాట్లాడి ఆయన వెళ్ళిపోయాడు. ఎందుకంటే రేపు పొద్దున్న చంద్రబాబు నాయుడు గారు గ్లోబల్ సదస్సు మీటింగ్కి వెళ్తారు, అక్కడ pawankalyan గారు సంబంధించిన విషయాలు కూడా కొన్ని మాట్లాడవలసి వస్తుంది. సీఎం రేవంత్ రెడ్డి గారు ఉంటారు, అదేవిధంగా తెలంగాణ మంత్రులు అందరూ ఉంటారు. మరి అటువంటి సమయంలోని ఇటువంటి విషయాన్ని ప్రస్తావిస్తే ఎలా ఉంటుంది? pawankalyan గారి గురించి కొంచెం మంచిగా మాట్లాడాలి కదా.
మరి మంచిగా మాట్లాడాలంటే ఈ విషయాలు గుర్తుకొస్తాయి. ఈ విషయాలను పక్కన పెట్టే మంచిగా మాట్లాడితే రేపు పొద్దున ఏమంటారు? మీరే క్షమాపణ చెప్పాలి, pawankalyan మంచోడు కాదు, pawankalyan ఏమో తెలంగాణ ప్రజలను అగౌరవపరుస్తాడు అది ఇది అని చెప్పిన వ్యక్తులు మళ్ళీ గ్లోబల్ సదస్సులో మళ్ళీ అతని గురించి పొగుడుతున్నారంటే ప్రజలు ఏమనుకుంటారు? పిచ్చోళ్ళు అనుకుంటారు. ఇదేంటారు బాబు, నిన్నకాక మొన్న pawankalyan తిట్టారు, క్షమాపణ చెప్పమన్నారు, ఇప్పుడేమో పొగుడుతున్నారేంటని. అందుకే ఆయన andhrapradesh హుటాహుటిన ఏదో సంథింగ్ పని మీద వచ్చి హుటాహుటిన క్లారిటీ ఇచ్చాడనమాట. ఆయన ఏదో ఉత్తుత్తుకన్నా మాటలే ఏం పట్టించుకోవద్దు మీరు అని చెప్పి చెప్పాడనమాట. ఇదంతా రాజకీయం మాట. రాజకీయం చుట్టూ వాళ్ళు వాళ్ళ రాజకీయ ప్రయోజనాల కోసం ఇవన్నీ చేస్తూ ఉంటారు. దీంట్లో ప్రజలు గొర్రెలు. ప్రజలు రాజకీయ నాయకులు ఏం చెప్తే అదే నిజం అనుకుంటారు. కొన్ని కొన్ని విషయాలు ప్రజలు కూడా గమనించాలి. రాజకీయ నాయకులు చెప్పిన మాటల్లోని వాళ్ళ రాజకీయ ప్రయోజనాల కోసం అయితే చెప్తా ఉంటారు. వాళ్ళకి తెలుసు, ప్రత్యర్థులకు కూడా తెలుస్తుంది, అదేవిధంగా చెప్పిన వాళ్ళకి కూడా తెలుస్తుంది. వాళ్ళు రాజకీయ ప్రయోజనాల కోసం అయితే నా మీద కామెంట్ చేస్తారని చెప్పి ప్రత్యర్థులకు కూడా తెలుస్తుంది అన్నమాట. కానీ ప్రజలు మాత్రం ఏమనుకుంటారో, మా రాజకీయ నాయకుడు అన్నది కరెక్టే, మమ్మల్ని అగౌరవపరిచాడు అని చెప్పి ఓ రెచ్చిపోతూ ఉంటారు అన్నమాట. ఇది కరెక్ట్ కాదు. కొన్ని రాజకీయ ప్రయోజనాల కోసం రాజకీయ నాయకులు కొన్ని కామెంట్లు చేస్తారు. ప్రజలు దాన్ని సాదాసీదంగా పట్టి పట్టించుకోకుండా ఉండాలి. ప్రతి విషయానికే సీరియస్గా తీసుకుంటే చాలా పెద్ద దాడులు అయిపోయి ప్రాణ నష్టం దాకా వెళ్ళిపోద్ది అన్నమాట. ఇప్పుడు andhrapradesh Y C P T D P, Y C P versus T D P గెలిచిన కొత్తలోని విపరీతమైన దాడులు, ఒకరి మీద ఒకరు దాడులు, చంపేసుకోవడం, కొట్టేసుకోవడం దాకా వెళ్ళిపోయారు. అక్కడ రాజకీయ నాయకులు వాళ్ళ ప్రయోజనాల కోసం, రాజకీయ ప్రయోజనాల కోసం అయితే చేసిన పనులు అయ్యి మీకోసం కాదు కదా, మీరు కొట్టుకోవడానికి. మరి రాబోయే రోజుల్లో ఇంకేమేమి జరుగుతాయి వేచి చూడాలి మరి. Thanks for watching friends.